హలో అండి. కిచెన్‌లోని బొద్దింకలు, బల్లులు, దోమలు నైట్ అయ్యేసరికి మరీ ఎక్కువైపోతూ ఉంటాయండి. సో, అలాంటప్పుడు మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, బొద్దింకలు కానీ, బల్లులు కానీ ఏవి రాకుండా ఉంటాయి. అలాగే మన టైంని, మనీని సేవ్ చేసుకొని కొన్ని యూజ్‌ఫుల్ టిప్స్ చాలా బాగా మీకు యూజ్ అవుతాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ యూస్‌ఫుల్ టిప్ అండి, మనము ఈ విధంగా పచ్చిమిరపకాయలు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో మార్కెట్ నుంచి తెచ్చుకొని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా! ఈ విధంగా మనము పచ్చిమిరపకాయలు పాడైపోకుండా ఉండాలి అంటే పచ్చిమిర్చి తొడుములన్నీ కూడా తీసేస్తూ ఉంటాము. ఈ తొడుములను కూడా మనం ఊరికే బయట పడేయకుండా వీటిని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. వీటన్నింటిని కూడా ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ తొడుములన్నింటిని కూడా వేసేసి మినిమం ఒక 15 మినిట్స్ పాటు అలానే ఉంచండి. 15 మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఎందుకు 15 మినిట్స్ పాటు అంటే మనకి ఆ తొడుముల్లో ఉన్న పచ్చిమిర్చి రసం అనేది ఉంటుంది కదా, ఘాటు, ఆ ఘాటు అంతా కూడా మనకి ఆ వాటర్లో దిగుతుంది. ఇలా మొత్తం ఒక 15 మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసేయండి వేరొక బౌల్లోకి. ఇలా ఫిల్టర్ చేసిన ఈ వాటర్ని మనము ఎలా యూజ్ చేయాలనేది చూద్దాము. ఫస్ట్ మనం ఏంటి అంటే నైట్ టైం అయ్యేసరికి మనం కిచెన్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే బొద్దింకలు, బల్లులు లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనము నార్మల్గా వాటర్తో క్లీన్ చేసేస్తూ ఉంటాము. మనం సోపు, లిక్విడ్స్ ఎన్ని వాడినా సరే బొద్దింకలు అయితే మాత్రం వస్తూనే ఉంటాయండి. అలాగే చీమలు కూడా వస్తూ ఉంటాయి కదా. షుగర్ ఏదైనా కింద పడినా లేదా ఆయిల్ ఏదైనా కింద పడినా సరే మనకి చీమలు ఈజీగా వస్తాయి. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి ఈ పచ్చిమిర్చి వాటర్ ఉంటాయి కదా, ఈ తొడిమల వాటరు ఊరికే బయట పడేయకుండా ఈ విధంగా స్టవ్ పైన, స్టవ్ కౌంటర్ టాప్ పైన, సో ఈ విధంగా స్టవ్ దగ్గర ఉన్న ప్లాట్ఫామ్ పైన మొత్తం కూడా వేసుకున్నామే అనుకోండి, ఆ ఘాటుకి మనకి చీమలు కానీ, దోమలు కానీ, బొద్దింకలు కానీ, బల్లులు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. అలాగే స్టవ్ కింద కూడా వేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ కౌంటర్ టాప్ మొత్తము కూడా ఏదైనా ఒక క్లాత్ తోటి ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే మనకి కూడా ఆ ఘాటు స్మెల్ అనేది వస్తుందండి. సో బొద్దింకలు అయితే వచ్చే ఛాన్సే ఉండదు. సో తప్పకుండా ఈ టిప్పు ట్రై చేయండి. మనం పైసా ఖర్చు లేకుండా లిక్విడ్ని ఇలా సింపుల్గానే రెడీ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్పు, మనము ఎక్కువగా వంటలు చేస్తూ ఉంటాము మార్నింగు, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ టైంలో. అంటే చాలా త్వరగా గ్యాస్ అయిపోతూ ఉంటుంది, 1 మంత్ కూడా రావట్లేదు. అలాంటప్పుడు చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అయ్యామనుకోండి, సో మనము మనీ సంపాదించకపోయినా చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం మనీని చాలా వరకు సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. సో మనం ఏంటి అంటే గ్యాస్ స్టవ్ అనగానే కర్రీ ఏదైనా రెడీ చేసేటప్పుడు త్వరగా అయిపోవాలని ఆ హై ఫ్లేమ్లోనే పెట్టేస్తూ ఉంటాం కదా. సో అలా హై ఫ్లేమ్లో పెట్టకుండా ఫ్రై ముఖ్యంగా అంటే దొండకాయో, బెండకాయో, పొటాటో ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో కానీ లేదా సిమ్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, మనకి మంట మరీ ఎక్కువగా కాకుండా ఉంటుంది. కర్రీ కూడా ఏంటి అంటే కరెక్ట్గా అది కుక్ అవుతుంది. అదే మీరు హైలో పెట్టేశారనుకోండి, మనకి మంటంతా పోతుంది, అంటే గ్యాస్ త్వరగా అయిపోతుంది, అది త్వరగా కుక్ అవ్వదు. అంటే ఫ్రైలు ఏమైనా చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం చాలా వరకు కూడా గ్యాస్ని సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. నెక్స్ట్ అండి, మనం ఏదైనా కర్రీ వండుతున్నాం అనుకోండి, కర్రీ వండేటప్పుడు చాలామంది ఏంటి అంటే స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసిన తర్వాత కూరగాయలు అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటారు. అప్పటికే మనకి గ్యాస్ అనేది చాలా వరకు కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనం ఏదైనా కర్రీ వండాలనుకుంటున్నాము అంటే ముందుగానే ఆ కర్రీస్ అన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, ఇక్కడ నేను మునక్కాడలు వండుతున్నాను కదా, ఈ మునక్కాడలు లేదా మీరు ఏ కర్రీ వండాలనుకుంటున్నారో ఆ వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ముందుగానే కట్ చేసుకుని రెడీగా పెట్టుకొని అప్పుడు స్టవ్ వెలిగించేసి మనము వండుకున్నాం అనుకోండి, చక్క చక్క అయిపోతుంది. అలాగే మనకి గ్యాస్ కూడా అస్సలు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. చాలామంది మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ అస్సలు లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది. సో ఇంకా ఇంకా మంచి వీడియోస్ అనేవి మీకు అందిస్తాను. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, ఎక్కువ డోర్స్ దగ్గర ఆడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కూడా ఇచ్చేసారు కదండి. ఇంట్లో ఉంటే మాత్రము అస్సలు వారు ఎక్కువగా అంటే దాగుడు మూతలు ఆడుకోవడం కానీ లేదా ఇంట్లో రన్నింగ్ చేయడం, అలాంటప్పుడు ఎక్కువగా డోర్స్ దగ్గర పిల్లలు ఆడుతూ ఉంటారు కదా. సో మనం ముందుగానే ఒక అంటే చిన్న జాగ్రత్త తీసుకున్నామే అనుకోండి, మన జాగ్రత్త పిల్లల పట్ల చాలా కేర్ఫుల్గా ఉండాలి కదా. సో ఈ విధంగా మనం ఏంటి అంటే డోర్స్ దగ్గర ఆడుకునేటప్పుడు ముఖ్యంగా పిల్లలు డోర్ దగ్గర ఆడుతారు అని మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఏదైనా ఒక టవల్ కానీ ఏదైనా ఒక క్లాత్ కానీ చూసారు కదా, ఇలా డోర్ పైన వేసి ఉంచుకోవాలి. దీనివల్ల ఏంటి అంటే మనకి పిల్లలు ఇలా డోర్ మూవ్ చేసేటప్పుడు అంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటి అంటే చేతులు ఆ డోర్ అంటే మూల పెట్టేసి చేతులు ఇరుక్కునే ఛాన్స్ కూడా ఉంటాయి. కాబట్టి మనం ఈ విధంగా టవల్ కానీ ఏదైనా క్లాత్ కానీ వేసామనుకోండి, వాళ్ళ చెయ్యి అనేది ఒకవేళ డోర్ దగ్గర క్లోజ్ చేసినా సరే చేతికి ఏమి అంటే ఆ వేలికి ఏమి కాకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మనం తప్పకుండా ఫాలో అవ్వాలండి. నెక్స్ట్ మనం మార్కెట్ నుంచి మునక్కాడలు ఇలాంటి ఫ్రెష్వి తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో హైబ్రిడ్ అయినా లేదా నాటు మునక్కాడలైనా ఇవి తెచ్చుకునేటప్పుడు ఏంటి అంటే వెంటనే కుక్ చేసుకోలేం కదండి. అంటే ఒక 1 వీక్ లేదా ఒక 3 డేసో 4 డేసో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత ఎప్పుడో వాడుకుంటూ ఉంటాము, వీటిని వండుకుంటూ ఉంటాము. అప్పటికే ఇవి ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి వాడిపోయినట్టు లోపల మొత్తం కూడా మెత్తగా అయిపోయినట్టు ఉంటాయండి. సో ఈ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేసే ఉంటారు. అయితే అలాంటప్పుడు మనం మునక్కాడలు తెచ్చుకున్న వెంటనే ఇలా చిన్న చిన్న పీసెస్ కంటే ముక్కలుగా కట్ చేసేసి వేరొక బౌల్లోని కానీ అంటే ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ మనం స్టోర్ చేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మినిమం ఒక 3 to 4 days 5 days వరకు కూడా అంటే ఒక 1 వీక్ అయినా సరే పాడైపోకుండా ఉంటాయి. ఎప్పుడైనా మనము మార్కెట్ నుంచి ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో వెజిటేబుల్స్ తెచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం కంటే కూడా ఎప్పటి కూరలు అప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, అంటే ఒక 2-3 కూరలు ఒకసారి తెచ్చుకొని రోజు తప్పించి రోజు అంటే ఇలా కుక్ చేసుకున్నామే అనుకోండి, అంటే ఎప్పటి కర్రీస్ అప్పుడన్నమాట. సో అందులో ఉన్న విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ మనకి చాలా పుష్కలంగా అందుతాయి. సో ఎప్పుడు స్టోర్ చేసిన వెజిటేబుల్సే కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని కుక్ చేసుకుంటే చాలా బెటర్ అండి.
సో చూసారు కదా, ఇలా మునక్కాడలన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్, ఇక్కడ నేనైతే స్టీల్ బాక్స్ తీసుకుంటున్నాను. ఈ బాక్స్లో మనకి తడి ఏమీ కూడా లేకుండా మొత్తం వేసేసి పైన ఒక టిష్యూ పేపర్ వేసి మూత పెట్టి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, మెత్తగా కూడా అయిపోకుండా ఉంటాయండి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో cleaning tips, kitchen tips, money saving, time saving tips చాలా ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకేనండి, thanks for watching.